అందరికీ మరణాత. దివ్య దేవుని యొక్క సన్నిధి మీకు తోడుగా ఉండి నడిపించును కాక. నేటి దిన ధ్యానముగా మూడు మాటలను మనం ధ్యానం చేసుకుందాము. ఉపదేశము, ఉపమానము, ఉపవాసము. కీర్తనలు 32వ కీర్తన 8వ వచనం. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ప్రభు మనతో సెలవిస్తూ ఉన్నటువంటి మాట, నీకు ఉపదేశము చేసెదను. ప్రభువు ఆయన ఉపదేశము చేసినప్పుడు ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితులలో ఆయన తెలియచేసి ఉన్నప్పుడు, ఆయన మార్గమును సరళము చేసినప్పుడు జయం కలుగుతుంది. మోషే గారికి దేవుడు తెలియచేసి ఉన్నారు. మోషే, ఇశ్రాయేలీయులు కఠినమైన బానిసత్వంలో ఉన్నారు గనుక నీవు వారిని విడిపించుటకు ఐగుప్తులోనికి వెళ్ళమన్నప్పుడు మోషే గారు నీవు పంపదలిచిన వారిని పంపించమని చెప్పినప్పుడు దేవుడు ఉపదేశము చేసి నేను నీకు తోడుగా ఉంటాను, నీవు వెళ్ళమన్నప్పుడు అన్నిటిలో దేవుడు అత్యధికమైనటువంటి విజయమును ఇచ్చి అద్భుతములను చేసి ఉన్నారు. అలాగనే దేవుని యొక్క ఉపదేశమును త్రోసివేయక మనము సాగిపోవలసిన వారమై ఉన్నాం. రెండవ మాట ఉపమానము. మార్కు సువార్త 4వ అధ్యాయం 34వ వచనం. ఉపమానము లేక వారికి బోధింపలేదు, కానీ ఒంటరిగా ఉన్నప్పుడు తన శిష్యులకు అన్నిటినీ విశదపరిచెను. యేసుక్రీస్తు ప్రభుల వారు గొప్ప బోధకుడై ఉన్నారు. సమస్తమును తేటతెల్లగా తెలియచేసినటువంటి వారై ఉన్నారు. అలాగనే ప్రజలందరికీ కూడా ఆయనను వెంబడించినటువంటి వారికి ఉపమానముతో అనేక విషయములను, రాకడను గూర్చినటువంటి సంగతులను, పరలోకపు విషయములను తెలియచేసి ఉన్నారు. శిష్యులైనటువంటి వారికి మరీ చక్కగా విశదపరిచి ఉన్నారు. అలాగనే ఆయన బోధను విని ఆ బోధ ప్రకారము నడిచి రాకడకు మనము సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. మూడవ మాట ఉపవాసము. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. దేవుని పిల్లలారా, మనం అనేకమైనటువంటి కష్టములు, శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు కలిగి ఉన్నప్పుడు ఉపవాసం ఉండి దేవుని పాదములు పట్టుకుంటే దేవుడు తప్పకుండా జయమనుగ్రహిస్తారు. ఎస్తేరు 3 దినములు ఉపవాసం ఉండింది, దేవుడు జయమిచ్చి ఉన్నారు. యూదులైన వారందరికీ మరణశిక్ష తప్పించి ఉన్నారు. యోనా ప్రకటన విని నినివే పట్టణస్థులైన వారు ఉపవాసం ఉండగా మరి దేవుడు ఆ పట్టణం మీదకి శాపము రాకుండా చేసి ఉన్నారు. అలాగనే మీ కుటుంబంలో శ్రమ, మీ జీవితంలో శ్రమ కలిగి ఉన్నప్పుడు దేవుని సన్నిధానంలో ఉపవాసం ఉండి మరి ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప జయం అనుగ్రహిస్తారు. కాబట్టి దేవుని ఉపదేశం వినాలి, ఆయన సన్నిధిలో ఉపమానముతో మరి బోధించినప్పుడు వినాలి, ఉపవాసం ఉండి.